హాయ్ ఫ్రెండ్స్, GVS Garden కి స్వాగతం. మన ఇంటి ముందల కదంబ వృక్షం వేసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మనకు ఆ శ్రావణ మాసంలో మొదటి శుక్రవారంకి పువ్వులు ఎంత బాగా ఇచ్చింది కదంబ వృక్షం మనకి. శుక్రవారం మొదటి వారం పూజ చేసుకోవడానికి చూడండి పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయి. నేను చాలా పువ్వులు కోసాను. కోసేటప్పుడు మీకు చూపించడం అవ్వలేదు, పెద్ద కర్రతో కోసాను కాబట్టి అందలేదు నాకు, అందుకే మీకు చూపించలేకపోయాను. మన కదంబ వృక్షం మన పునాసి మామిడి లాస్ట్ ఇయర్ చూపించాను కదా ఫ్రెండ్స్, గుత్తు గుత్తులుగా కాసింది అన్నాను. కిందటి సంవత్సరం మీద లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం చాలా ఎక్కువ కాసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పెద్ద గుత్తులు, ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి. దగ్గర దగ్గర ఒక బస్తా కాయల్లాగా ఈరోజు మేము తీస్తున్నాము, తీయాలనుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిగా తీసాము. ఇంకా మన టెడ్డీ చూడండి, ఆడ ఎంట్రీ లేకుండా అవ్వదు. చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చెట్టు నిండా కాయలేని, మొత్తం చెట్టు మొత్తం బంగినపల్లి తగ్గిపోయింది. బంగినపల్లి కాయలన్నూ తగ్గిపోయేవి. పునాసి మామిడి మాత్రం విపరీతం కాసేసాయి. సైజు కూడా చాలా పెద్ద సైజు ఇచ్చాయి. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ సైజు పెద్ద వచ్చాయి, అందుకని బాగా వస్తున్నాయి, కలర్ వచ్చాయి, పండుతున్నాయి, పడిపోతున్నాయి, కొన్ని పడి పండిపోతున్నాయి. అవి చాలా స్వీట్గా ఉన్నాయి అని చెప్పి పండిద్దామని తీస్తున్నాం ఫ్రెండ్స్. ఈ కోసిన కాయలు పండించడానికి ఇంకా ఆవకాయ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఆవకాయకి కూడా ఉన్నాయి కాయలు, బోల్డ్ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంత అంతగా సైజ్ చూడండి ఎంత సైజు ఉన్నాయి, ఒక్కొక్క కాయ ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా గుత్తులు వచ్చాయి. తెంపుతున్న కొలది తెంపుతూనే ఉన్నాము, ఎన్ని కాయలు తెంపాము. ఇంత ఎక్కువ పంట ఎప్పుడు లేదు. ఈ పునాస మామిడి అనేది పప్పులో వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, ఇంకా మనం దేంట్లో అంటే పచ్చడి చే ఆవకాయ పెట్టుకోవచ్చు, ఉప్పు ఆవకాయ, కారం ఆవకాయ పెట్టుకోవచ్చు. కారం ఆవకాయ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం గుజ్జే ఉంటుంది, టెంకు చిన్నది ఉంటుంది, చాలా చిన్న టెంకు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఆవకాయ. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా ఆవకాయ పాడవదు. నేను లాస్ట్ ఇయర్ చేసిన ఆవకాయ ఇప్పుడు కూడా ఉన్నది నా దగ్గర, బాగుంది. కానీ ఇంకా పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. పండిద్దాం, పండ్లు చేద్దామని చెప్పేసి తీస్తున్నాను, కోస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఎండు మామిడి బద్దలు కూడా చేసుకోవచ్చు. సంవత్సరం అంతా మనకి మ్యాంగో ఎలా యూజ్ చేసుకోవాలంటే ఎండబెట్టి ఎండబెట్టి యూజ్ చేసుకోవచ్చు చక్కగాను. పప్పు మామిడికాయ అన్ని రకాలుగా అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చక్క మంచి పుల్ల పుల్లగా తీ తీగా భలే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
దీని ఈ కాయలైతే మేము మా ఆయన నేను ఇద్దరం కొయ్యలేకపోయాము. ఇద్దరం కోస్తున్నా అవ్వలేదు మాకు, మా వల్ల కాలేదు. లాస్ట్కి మా ఇంటి దగ్గర ఉన్న అబ్బాయికి పిలిచి ఆయన చేత కోయించాము. కోసారు కొన్ని. మా ఇవి మాకు ఆయన నేను కోసినవి ఇవి, మిగతావన్నీ ఆ అబ్బాయి కోసాడు. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్టు నిండా కాయలు ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి. చూడండి, తీస్తున్న కొలిది గుత్తులు కనిపిస్తున్నాయి. ఎలాగా తీస్తున్న కొలిది ఇంకా పైకి నేను చూపించలేకపోయాము ఫ్రెండ్స్. పైకి ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి, కర్ర కూడా అందటం లేదు. ఇంకా పెద్ద కర్ర తెచ్చి కోయించాలని అనుకుంటున్నాము. చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ఈ మ్యాంగో చిన్న చెట్టు వేసుకుంటేనే మనకి పునాస్ మామిడి నాలుగైదు కాస్తే ఎంత తృప్తిగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాంటిది ఎంత పెద్ద చెట్టు దగ్గర దగ్గర పది కేట్ల దాకా అవుతాయి ఫ్రెండ్స్ ఇవి కాయలు. నాకు చాలామంది వచ్చి అడిగారు, మీరు ఇచ్చేస్తారా చెట్టు ఇచ్చేస్తారా అమ్మేస్తారా అని. లేదు నేను అమ్మను, ఇక్కడ బ్రాహ్మణ్స్కి ఇస్తానని చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళు ఆవకాయ పెట్టుకోవడానికి ఈ కాయలు ఎప్పుడు వాడుకుంటారు, నేను ఆవకాయ పెడతాను, మీరు తీసేటప్పుడు నాకు ఆవకాయకి ఇవ్వండి, మాకు పాతికాయలు ఇవ్వండి, మేము పచ్చడి పెట్టుకుంటామంటే సరే అని చెప్పాను ఫ్రెండ్స్. వాళ్ళకి వచ్చి కోసుకోమన్నాను, ఆవిడ చేయి బాగాలేదని మళ్ళీ వచ్చి కోసుకుంటానన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెద్ద పెద్ద కాయలన్నీ నేను తీస్తున్నాను పండించడానికని, ముగ్గు పెట్టడానికి. పండు చే కాయ ఎంత పులుపు ఉంటుంది ఫ్రెండ్, పండు అంత స్వీట్గా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది పండు, చాలా బాగుంటుంది. టెంక మాత్రం ఇంత చిన్నది, కాయ ఇంత పెద్దది, మొత్తం గుజ్జే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్ ఇది. మీరు వేసే ఉంటారు తెలుస్తుంది మీకు. కాకపోతే ఈ చెట్టు మాత్రం ఈ సం కాయ చిన్న సైజు కూడా వస్తుంది. ఈ సంవత్సరం మాత్రం చాలా పెద్ద సైజు వచ్చింది ఫ్రెండ్స్. కాయ మాత్రం చాలా బాగుంది, కాయ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ మచ్చల్లాగా చుక్కల్లాగా వచ్చింది, ఈ ఇయర్ చాలా నీట్గా ఉన్నాయి కాయలు, చాలా బాగా వచ్చాయి. ఇది వంగ మొక్క ఫ్రెండ్స్, వంగ చెట్టు, వంకాయ మొక్క ఒక్కటి అంటే వేసాను, చాలా మొక్కలు వేసాను. ఇదే ఫస్ట్ కాపుకొచ్చింది ఈ సంవత్సరం వేసిన చెట్టు. లాస్ట్ ఇయర్ చెట్లన్నీ తీసేసాను, ఈ ఇయర్ చెట్టు ఇది చూడండి ఎంత బాగా కాసింది. లేత వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, తీసేస్తున్నాను. ఫస్ట్ కాపు కదా, ఇంత లేత తీసుకుంటే బాగుంటాయని కర్రీ చేద్దామని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇవాళ తీసాను వంకాయలు.
చాలా చూడండి ఎంత ఎంత లే చిన్న చిన్న కూడా తీసేసాను. ఈ ఒక్క చెట్టువే కదా, ఈ ట్రిప్ చేసుకుందాము. ఇదిగో నిన్న కాయలు వచ్చాయి. ఇవి మనది స్టార్ ఫ్రూట్ చెట్టు ఫ్రెండ్స్. ఇది మొదటి పంట, ఇది ఫస్ట్ పంట. ఇది నేను వేసి నాలుగేళ్ళు ఐదేళ్ళు అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంతవరకు కాయలేదు. ఇంకా కాయది చెట్టు, ఇంకా రావు, ఇంకా స్టార్ ఫ్రూట్ రావు అనేసి కొట్టేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్టుని కొట్టేద్దాము అని అన్నీ అనుకున్నాను. అంటే అతను వచ్చి కొడతానమ్మా నేను అన్నారు. అనేలోగా నేను అన్ చాలా చూడండి, చెట్టు కూడా మన మాట వింటుంది అంటారు కదా. నేను చెప్పాను, ఈ సంవత్సరం కాస్తే నువ్వు ఉంటావు గార్డెన్ తోటలో, లేదంటే నీకు కట్ చేసేస్తానని చెప్పాను ఫ్రెండ్స్. విపరీతంగా పువ్వు వచ్చింది ఫ్రెండ్స్. నేను అని కలకత్తా వెళ్ళి వచ్చేటప్పటికి చెట్టు నిండా పువ్వు ఉంది ఫ్రెండ్స్. మీరు చెట్లు మాటలు వింటాయి, చెట్లు చెట్లతో మాట్లాడచ్చు అన్న దానికి ఉదాహరణ ఇదే ఫ్రెండ్స్. నాకు నేను చాలా మొక్కలతో మాట్లాడి చేసి కానీ ఈ చెట్టుకి నిన్ను తిట్టాను అనమాట. నువ్వు కాస్తే ఈ సంవత్సరం ఉంటావు, లేదంటే నిన్ను తీసేస్తానని చెప్పాను. వచ్చేటప్పుడు ఫుల్ పువ్వేసి పింజేసింది ఫ్రెండ్స్. పింజేసి చూడండి విపరీతం కాయలు కాసి స్టార్ ఫ్రూట్. కానీ ఇది స్వీటా పులుపా అనేది నా మాకు తెలీదు. మీరు ఎవరైనా ఇది మీరు ముందు కాసే కదా, చాలా దగ్గర చాలామంది దగ్గర ఉన్నాయి కదా స్వీట్వి పులుపువి. ఇది స్వీటా పులుపా కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చెప్పండి. నాకైతే అర్థం కావట్లేదు స్టార్ ఫ్రూట్ స్వీటా పులుపా అనేది. ఇంకా మేము టేస్ట్ చేయలేదు, దేవుడి దగ్గర శుక్రవారం పెట్టాక టేస్ట్ చేద్దామనేసి అని అనుకుంటున్నాము. శ్రావణ శుక్రవారం దేవుడి దగ్గర పెడతాననేసి. ఏదైనా మన ఇంట్లో పండే మొదటి పంట దేవుడికి పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇది కొత్త పంట కదా, ఫస్ట్ పంట దేవుడికి పెడదామనేసి తీసాను ఫ్రెండ్స్. ఇదిగోండి మన ఎదురుగున్న కదంబం చెట్టు కాసిన కదంబం పువ్వులు. ఇవి మన చెట్టు మామిడి కాయలు చూడండి, మామిడి పళ్ళు కలర్ వచ్చే చూసారా ఫ్రెండ్స్ అన్నీను. ఇవి మన చెట్టు వంకాయలు. ఇదిగోండి ఎంత బాగున్నాయి లేత వంకాయలు. ఇదిగోండి స్టార్ పుట్ ఇన్ని కోసాను ఫ్రెండ్స్, ఇన్ని వచ్చాయి. ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి, కొద్దిగా కోసాను. ముందు దేవుడికి పెడదాము, టేస్ట్ ఎలాగుంటే చూద్దామని చెప్పేసి తర్వాత మిగతా కోయొచ్చు అనేసి. ఇవి పండాయో లేదో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కలర్ వస్తే పండినట్టుగా కాదా అనేది చూడండి. ఈ కలర్ వచ్చాయని తీసాను నేను. ఇంకా గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఆ గ్రీన్ కలర్లో ఉంచేసాను. ఇదిగోండి మన కదంబం చెట్టు పూసిన పువ్వులు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద పువ్వులు. మా హార్వెస్ట్ మా వీడియో లైక్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.